దేశంలో అత్యంత శక్తిమంతులు ఎవరు అటు భారత ప్రభుత్వంలో కానీ భారతీయ జనతా పార్టీలో కానీ అంటే చిన్న పిల్లోడిని అడిగినా సరే చెప్పేస్తారు ప్రధానమంత్రి నరేంద్ర modi, హోంమంత్రి amitshah అని. కానీ వాళ్ళు కూడా అనుకున్నది అనుకున్నట్లుగా తమకు నచ్చినట్లుగా చేయగలుగుతున్నారా అంటే కొన్ని సందర్భాల్లో సాధ్యం కాదు. కానీ వాళ్ళ మీద కూడా ఆంక్షలు పెట్టి షరతులు విధించి కంట్రోల్ చేసేటటువంటి వ్యవస్థ ఉందా అంటే స్పష్టంగా ఉందనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధ్యక్షుడు నడ్డాని రీప్లేస్ చేసి ఎవరిని పెట్టాలి? ఆయన నడ్డా ప్రధానమంత్రి నరేంద్ర modi కి అత్యంత సన్నిహితుడు, amitshahతో కూడా చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉన్నటువంటి వ్యక్తి నడ్డా. అందువల్లనే amitshah తాను బాధ్యతల నుంచి తప్పుకుంటున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది జూన్లోనే వర్కింగ్ ప్రెసిడెంట్గా నడ్డాని నియమించారు. వీళ్ళిద్దరి చేతిలోని ఒక చేతిలో అనుగుణంగా పనిచేసేటటువంటి ఒక వ్యక్తిగా, సమీపంలో పనిచేసేటటువంటి ఒక సన్నిహిత సహచరుడిగా నడ్డాని అటు నరేంద్ర modi, amitshah చూస్తూ ఉంటారు. అందువల్లనే రెండు వేల పంతొమ్మిది జూన్లోనే ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టారు. తర్వాత రెండు వేల ఇరవై జనవరిలోంచి నడ్డా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఐదేళ్ల నుంచి ఆయనే కొనసాగుతూ వస్తున్నాడు. చాలా అంటే తామేమనుకుంటామో పార్టీ కూడా అదే చెప్పేలా, పార్టీ అధ్యక్షుడు అంటే పార్టీ తరఫున అదే చెప్పేలాగా వీళ్ళు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే కనుక ఆయన కేంద్రంలో నరేంద్ర modi ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు నడ్డా. అదే సమయంలో పార్లమెంటరీ బోర్డు కార్యదర్శిగా కూడా పనిచేశారు. చాలా కీలకమైనటువంటిది పార్లమెంటరీ బోర్డు ఆయన కార్యదర్శి అంటే మొత్తం వ్యవహారాలన్నీ పార్లమెంటరీ బోర్డుకు సంబంధించినటువంటి, అంటే బీజేపీ పార్లమెంటరీ బోర్డుకు సంబంధించిన అన్ని చూసుకునేటటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు కూడా నిర్వర్తించారు. సమర్థత అన్న విషయాన్ని పక్కన పెడితే కనుక చేతిలో మనిషి అటువంటి వ్యక్తిని ఇప్పుడు ఒక కొన్ని విషయాల్లో మార్పు చేసుకోవాలి అంటూ ఆర్ఎస్ఎస్, నిజానికి కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ ఏమనుకుంటే, సోనియా గాంధీ ఏమనుకుంటే అది జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీ అయినప్పటికీ భారతీయ జనతా పార్టీని కంట్రోల్ చేయగలిగినటువంటి శక్తి ఆర్ఎస్ఎస్కు ఉండటం అనేది ఇటీవల కాలంలో ఆర్ఎస్ఎస్ స్థిరమైనటువంటి అభిప్రాయాన్ని, నరేంద్ర modi ఒక ప్రబలమైనటువంటి శక్తిగా దేశంలోని బయట ఎదిగినప్పటికీ ఆర్ఎస్ఎస్ లేకుండా భారతీయ జనతా పార్టీ లేదు. సిద్ధాంతికమైనటువంటి భావజాలం కావచ్చు, తర్వాత రాజకీయంగా తామేమీ పదవులు కోరుకోకుండా, పవర్ని కోరుకోకుండా నిస్వార్థంగా స్వచ్ఛందంగా పనిచేసేటటువంటి ఒక వింగుగా మనం ఆర్ఎస్ఎస్ని చూడాల్సి ఉంటుంది. అందువల్లనే తమ తమ సిద్ధాంతము హిందుత్వవాదము నెలకొనడానికి గాను అవసరమైనటువంటి పనిముట్టుగా మాత్రమే భారతీయ జనతా పార్టీని చూస్తుంది తప్ప భారతీయ జనతా పార్టీ రాజకీయ అధికారాన్ని తమ తమకి సంబంధించినటువంటి వైభోగాలకు కానీ లేదా తమకు సంబంధించినటువంటి పనులు చేసి పెట్టేయడానికి కానీ ఆర్ఎస్ఎస్ వాడుకోదు. అదే ఆర్ఎస్ఎస్ బలం. అందువల్లనే ఆర్ఎస్ఎస్ తన సిద్ధాంతానికి అనుగుణమైనటువంటి ప్రచారాన్ని చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడానికి ప్రయత్నిస్తుంది తప్ప తాము పదవులు కావాలని కోరుకోదు. అది ఆర్ఎస్ఎస్కి ఒక నైతికమైనటువంటి బలంగా చూడాల్సి ఉంటుంది. అందువల్లనే ఆర్ఎస్ఎస్ ఇప్పుడు ఒక కొత్త విషయాన్ని బయటికి తీసుకొస్తూ విస్తృతంగానే ప్రచారం చేస్తుంది. వ్యక్తుల మీదే పూర్తి కాలం ఎల్లకాలం ఆధారపడి వ్యవస్థల నిర్మాణం జరగకూడదు. వ్యక్తుల మీద ఆధారపడి మాత్రమే పార్టీలు కానీ వ్యవస్థలు కానీ పనిచేయకూడదు. విలువల మీద ఆధారంగా, సిద్ధాంతాల మీద ఆధారంగా నిలబడేటటువంటి వ్యవస్థల్ని నిర్మించాలి అంటూ ఆర్ఎస్ఎస్ కొత్త నినాదాన్ని ఎత్తుకుంది. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇమేజు పార్టీని మించి ఎదిగిపోవడం, అంటే భారతీయ జనతా పార్టీని మించి ఎదిగిపోవడము, తర్వాత ఆయన ఉంటేనే భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వస్తూనే ఉంది అనేటటువంటి ఒక భావన నెలకొనడము, భారతీయ జనతా పార్టీలో విస్తృతమైనటువంటి భజన సంస్కృతి, అంటే నరేంద్ర మోడీని ఒక దేవుడిగా, ఐకానిక్ ఫిగర్గా, విశ్వగురువుగా ప్రొజెక్ట్ చేయడము, ఈ నేపథ్యంలో అసలు సిద్ధాంతమైనటువంటి దానికంటే కూడా వ్యక్తికి విలువ పెరిగిపోవడం అనేది ఆర్ఎస్ఎస్ ఒక రకంగా జీర్ణించుకోలేకపోతుంది. గతంలో చూస్తే నరేంద్ర మోడీ చేసినటువంటి ప్రకటన, తాను అవతార పురుషుణ్ణి అన్నట్టుగా తాను సాధారణంగా పుట్టలేదని ఆయన చేసినటువంటి ప్రకటననే మోహన్ భగవత్ అంటే ఆర్ఎస్ఎస్ సర్ సంఘచాలకు తీవ్రస్థాయిలో విభేదిస్తూ ఆయన దే ఎవరు దేవుళ్ళు ఉండరు అంటూ వ్యాఖ్యానించడం కానీ, నరేంద్ర మోడీ చేసినటువంటి ప్రకటనకే విభిన్నమైనటువంటి ప్రకటన చేయడం కానీ, ఇది కంట్రోల్ చేయడానికే నిజానికి ఉద్దేశించినటువంటి అంశంగా చూడాల్సి ఉంటుంది. తాజాగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఎవరిని పెట్టుకోవాలి అంటే మార్పు చేసుకోవాల్సినటువంటి సుదీర్ఘకాలం ఉంది కనుక మార్పు చేసుకోవాల్సినటువంటి అవ అవసరము ఆ సందర్భంలో అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇక నడ్డాని ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ జూలై నుంచి రెండు రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి ఆయన మళ్ళీ మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొత్త అధ్యక్షుడిని పెట్టాలి అనేటటువంటి చర్చ వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ ఒక స్పష్టమైనటువంటి ప్రకటనని, ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి, నరేంద్ర మోడీకి, అమిత్ షాకి వెల్లడించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా వ్యక్తులు చేతిలో పనిముట్టుగా ఉండేటటువంటి వాళ్ళు కానీ, వ్యక్తుల మీద ఆధారపడి పనిచేసేటటువంటి వాళ్ళు కానీ ఉండకుండా పార్టీకి బేస్ ఉండేటటువంటి వాళ్ళు, అదే సమయంలో సిద్ధాంతానికి బలం ఇచ్చేటటువంటి వ్యవస్థ నిర్మించేటటువంటి వాళ్ళని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పెట్టాలి అంటూ స్పష్టమైనటువంటి సూచన చేసినట్లుగా తెలుస్తోంది. అందువలన ఇప్పుడు ఎవరిని పెట్టాలి అంటే తమ మనిషి అనేటటువంటి పూర్తి స్థాయిలో తమకు తెలిసినవాడు, భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ మూలాలు కలిగినటువంటి వాళ్ళని పెట్టాలి, అది అది స్పష్టమే. కానీ తమకు బాగా అనుగుణంగా ఉండి తమ మనిషి తాము ఏం చెప్తే అదే చేస్తారు. ఓన్లీ భారతీయ జనతా పార్టీ అధ్యక్ష స్థానం అనేది ఏదో కీలుబొమ్మ లాంటిది అనేటటువంటి నేపథ్యంలో పెట్టడానికి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అంగీకరించట్లేదు, ఆ మేరకు అడ్డుకుంటోంది. అందువల్లనే నరేంద్ర మోడీ, అమిత్ షా ఎవరిని పెట్టాలనే విషయంలో తలమునకలవుతున్నారు, తలలు పట్టుకుంటున్నారంటూ భారతీయ జనతా పార్టీ అగ్రస్థాయిలో పనిచేసేటటువంటి వ్యక్తులు చెబుతున్నారు. ఇది ఒక రకంగా భారతీయ జనతా పార్టీని వ్యక్తి స్వామ్యంతో, వ్యక్తి ఆధిపత్యంతో ఉండకుండా చూడడానికి ఆర్ఎస్ఎస్ తీసుకుంటున్నటువంటి జాగ్రత్తగానే మనం చెప్పాలి. కానీ కాంగ్రెస్ పార్టీని పోల్చి చూస్తే కనుక రాహుల్ గాంధీ ఎవరిని అనుకుంటే వాళ్ళే అవుతారు. అందువల్ల అది ఒక ప్రధానమైనటువంటి బలహీనతగా ఉంది. ఆ బలహీనత భారతీయ జనతా పార్టీలో కూడా ప్రవేశిస్తుంది అనేటటువంటి అనుమానం, సందేహంతో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ జాగ్రత్త తీసుకుంటుంది. భారతీయ జనతా పార్టీలో కూడా పదవుల గురించి వెంపర్లాట, పదవుల కోసం పోటీ, పోరాటం ఇవన్నీ పెరిగిపోయినాయి. అందువల్లనే కొన్ని రాష్ట్రాల్లో అధ్యక్షులను నియమించడానికి కూడా, తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులను నియమించే విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ కూడా కాంగ్రెస్ తరహా సంస్కృతిలోనే తలపట్టుకోక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. ఈ నేపథ్యంలో జాతీయ స్థాయిలో ఆర్ఎస్ఎస్ ఒక కంట్రోలింగ్ మిషనరీ ఉండాలి. అది కేవలం మోడీ, అమిత్ షాలకి చెప్పినట్లుగా ఉండేటటువంటి వాళ్ళ చేతిలోనే పనిచేసేటటువంటి వ్యవస్థ కాకూడదు. పార్టీ ఒక స్వతంత్రమైనటువంటి ఎంటిటీ కింద స్వతంత్ర శక్తిగా ఎదగాలంటే వ్యక్తులు ఎవరు శాశ్వతం కాదు. నరేంద్ర మోడీ ఉండొచ్చు పోవచ్చు, అమిత్ షా ఉండొచ్చు పోవచ్చు, కానీ పార్టీ బలోపేతంగా భవిష్యత్తులో సిద్ధాంత ప్రాతిపదిక మీద ఆర్ఎస్ఎస్ ఏదైతే ఆశిస్తుందో ఆ సిద్ధాంత ప్రాతిపదిక మీద పనిచేయాలంటే ఖచ్చితంగా కనుక విలువల ఆధారంగా, సిద్ధాంతాల ఆధారంగా పనిచేసేటటువంటి వాళ్ళు, వ్యక్తుల ఆధారంగా కాకుండా ఉండేటటువంటి వాళ్ళనే భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుని చేయాలంటూ ఆర్ఎస్ఎస్ ఒక నిర్ణయాన్ని తీసుకోవడం, ఆ విషయాన్ని నరేంద్ర మోడీకి, అమిత్ షాకి కన్వే చేయడంతో అసలు ఇప్పుడు జాతీయ అధ్యక్షుని పెట్టడం విషయంలో ఒక తర్జన భర్జనలోని, ఆత్మరక్షణలోని అగ్రనాయకులైనటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా పడ్డారనేటటువంటిది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం.